శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా తన సందేశాన్ని చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఈ రాత్రి నా బిడ్డ కోసం ఒక శుభవార్త చెప్పడానికి వచ్చానమ్మా. ఎంతలే అని అనుకోకుండా వెంటనే ఇది విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. మరి తన బిడ్డల కోసం బాబాగారు ఎటువంటి శుభవార్తను తీసుకొచ్చారో స్వయంగా ఆ తండ్రి మాటలలోనే విందాం. బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఈ రాత్రికి నా బిడ్డ దిగులంతా పోగొట్టాలని వాయు వేగంతో నీకోసమే వచ్చాను తల్లి. ఇక నీ కష్టాలన్నీ నీ బాబా తీరుస్తారు అని నమ్ము. నీ మనసులోని బాధలన్నీ తొలగించి నీకు కావలసిన అందమైన జీవితాన్ని నీకు అందిస్తానమ్మా. అప్పుడు నువ్వే నా దగ్గరకు వచ్చి, బాబా నా సమస్యలన్నీ తీరిపోయాయి తండ్రి, నా కష్టాలకు ఒక ముగింపు వచ్చింది బాబా అని నువ్వే నాతో చెప్పుకొని ధన్యవాదములు చెబుతావు. ఆ రోజు కూడా చాలా దగ్గరలో ఉందమ్మా. అంతకు ముందు ఒక విషయం నువ్వు తెలుసుకోవాలి తల్లి. నీ కష్టాలను అందరితో పంచుకోకు. అలా పంచుకొని వారిని కూడా బాధ పెట్టకు బిడ్డ. ఎందుకంటే నిన్ను ఇష్టపడేవారుంటారే, వారు నీకు కష్టం వస్తే చాలా బాధపడతారు కదా. కాబట్టి నీకు ఎలాంటి కష్టం వచ్చినా బాధ వచ్చినా నాతో చెప్పుకోమ్మా. నీ సాయి తండ్రిని నేను అన్నీ వింటాను. నేను నిన్ను అర్థం చేసుకుంటాను. వెంటనే నీ భారాన్ని నేను తగ్గిస్తాను. నీకు ఒక జీవిత రహస్యం చెప్పనా బిడ్డా? పరిగెత్తి పరిగెత్తి సంపాదించినా కూడా దొరకని డబ్బు ఏ పని చేయకుండా ఉన్నప్పుడు దొరుకుతుంది. ఇదే తల్లి జీవితం అంటే. కష్టపడేప్పుడు కావలసినప్పుడు ఏదీ దొరకదు. నాకు వద్దు అని అనుకున్నప్పుడు అన్నీ వాటంతటవే నీకు చేరుతాయమ్మా.
ఇదే మనిషి జీవితం. ఎంత విచిత్రమైనదో కదా! నీకు కూడా తెలుసు కదా తల్లి. కావలసినప్పుడు దొరికితేనే కదా ఆనందం. కాబట్టి నీకు కావలసినప్పుడు నేను అన్నీ ఇస్తాను. నీకు కావలసినవి ఆలోచించి కోరుకో బిడ్డా. సుఖమైన జీవితాన్ని జీవిస్తున్నప్పుడే కష్టాన్ని కూడా అలవాటు చేసుకోవాలమ్మా. సుఖంగా ఉన్నప్పుడే కష్టం అలవాటైతే కష్టాన్ని కూడా సులభంగా దాటేయొచ్చు. అందుకే ప్రతి ఒక్కరి జీవితాల్లో సుఖదుఖాలను నేను మార్చి మార్చి ఇస్తానమ్మా. దానికి కారణమేంటో తెలుసా? అలాంటప్పుడే మనుషులకి అన్నీ అర్థమవుతాయి కాబట్టి. ఒకవేళ అలా కాకుండా జీవితమంతా ఆనందంగా ఉంటే అసలు ఎందుకు పుట్టామో అనేది కూడా మర్చిపోతారు. ఇతరుల గురించి అస్సలు పట్టించుకోరు. స్వార్థం అనేది ఈ ప్రపంచంలో ఎక్కువైపోతుంది. అందుకే అందరికీ సుఖదుఖాలను మార్చి మార్చి ఇస్తూ ఉన్నాను. ఈ విషయాలను అర్థం చేసుకుంటే నీ జీవితం కూడా నీకు అర్థమవుతుంది. నా బిడ్డ ఎప్పుడూ కఠినంగా ఉండకుండా కరుణగా ఉండాలనేదే నా ఆశ తల్లి. కరుణ వలన నీ తరతరాలు కూడా ఆనందంగా జీవిస్తారు. ఈరోజు నువ్వు కరుణతో ఇతరులకు చేసే సాయం నీకు సంపదను తెచ్చిపెడుతుంది బిడ్డ. నువ్వు చేసే పుణ్యమే నీ తరతరాలకు చెందుతుంది. నీ జీవితంలో ఉన్న చిక్కులు సమస్యలు తీర్చడానికి నీ పుణ్యమే సాయపడుతుంది. ఈరోజు నీకు కఠినంగా ఉండొచ్చు తల్లి, రేపు ఇంకాస్త కఠినంగా మారొచ్చు. కానీ తరువాత మాత్రం ఖచ్చితంగా ఆనందం అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. కాబట్టి ఇప్పటి కష్టాన్ని చూసి కృంగిపోకు. ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, సింహం కూడా పరిగెత్తి పరిగెత్తి వేటాడితేనే కదా ఆహారం తినగలదు. బంగారం వేడి చేస్తేనే కదా అందమైన ఆభరణాలు చేయగలరు. అలానే నీ జీవితంలో అన్నింటినీ నువ్వు తట్టుకుంటేనే నీకు అందరిలో మర్యాద, గౌరవం లభిస్తుంది.
ఇప్పుడైనా మీ saimaatalu అర్థమయ్యాయా? నీ బాబా ఎందుకు కష్టాలు పెడుతున్నారు అని అర్థమైతే ధైర్యంగా ఉండు. సమయానికి నీ జీవితాన్ని మంచిగా మార్చి నీకు కావలసినవి నీకు అందిస్తానమ్మా. ఆనందకరమైన జీవితాన్ని నీకు ప్రసాదిస్తాను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఒక జీవిత సత్యాన్ని చెప్పారండి తన బిడ్డలందరికీ కూడా. ఏ మనిషి జీవితంలో కూడా అన్ని కష్టాలు కానీ లేదంటే అన్ని సుఖాలు కానీ ఉండవు. ఖచ్చితంగా సుఖ దుఃఖాల సమ్మిళితమైనదే ఒక జీవితం అనేది బాబాగారు తన బిడ్డలకి ఈరోజు తెలియజేస్తూ ఉన్నారు. ఒక మనిషికి కష్టం వచ్చిందంటే వెంటనే సంతోషం వస్తుంది. ఒక వ్యక్తికి సంతోషపడుతూ ఉన్నాడంటే దాని వెంట ఖచ్చితంగా కష్టం అనేది ఉంటుంది. ఇదే జీవితం. అందుకే బాబాగారు చెప్తూ ఉన్నారు, మీరు సంతోషంగా ఉన్నప్పుడే కష్టాన్ని అలవాటు చేసుకోండి. మీరు సంతోషంగా ఉన్నప్పుడు కష్టాన్ని అలవాటు చేసుకుంటే దానిని ఈజీగా మీరు దాటేయగలరు. ఒకవేళ సంతోషంగా ఉన్నప్పుడు కేవలం సుఖానికే మీరు అలవాటు పడ్డారంటే కష్టం వచ్చినప్పుడు గిలగిలలాడిపోతారని బాబాగారు చెప్తూ ఉన్నారండి. బాబాగారు ఏం చెప్తున్నారు కొంచెం మనసు పెట్టి అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం అంతటా చెప్పిన విషయం ఒక్కటే, సుఖంగా ఉన్నప్పుడే కష్టాలను కూడా అలవాటు చేసుకోండి. ఆ కష్టం తర్వాత తప్పకుండా మళ్ళీ మీకు ఆనందం వస్తుందని. ఈ ఒక్క జీవిత సత్యం మీకు తెలిస్తే జీవితంలో ఎక్కడా కూడా మీరు కృంగిపోరు. ఎటువంటి కష్టం వచ్చినా సరే మీరు వెనకడుగు వేయరు. అదే మీకు విజయ రహస్యం అవుతుందని బాబాగారు చెప్తూ ఉన్నారండి. దయచేసి బాబాగారి మాటలను వట్టి మాటలుగా తీసుకోకుండా మన జీవితాన్ని ముందుకు నడిపించే దిశానిర్దేశంగా తీసుకోండి ఫ్రెండ్స్. గెలుపు అనేది మీ కాళ్ళ దగ్గరకు వచ్చి నిలబడుతుందండి. విజయం మీ సొంతమవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.